కూడా దానికి యాప్ ఒకటి ఉంటుందండి. ఫోన్లోనే మనం చేయాల్సి ఉంటుంది. మనం బుక్ మీద రాసుకోవడం కాకుండా డైరెక్ట్గా మనకి ఫోన్లో యాప్లో చేసేసుకునేలాగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం చేసే ప్రొడక్ట్
ఇదే మేరా బిల్.
మనం చేసే ప్రోడక్ట్ అంటే మనం బయటికి కాకుండా మన విలేజ్లో ఉన్నటువంటి తక్కువగా మెటీరియల్తో ఎక్కువ లాభాన్ని ఏ విధంగా తీయాలనేది మాకు ట్రైనింగ్స్ ఇచ్చారండి. నేను ఎంచుకున్నది అయితే ఆర్థిక సేంద్రీయ వ్యవసాయం మేడం. సేంద్రీయ వ్యవసాయం నుంచి విత్తనాలు అవి కొనుగోలు చేసినప్పుడు రైతులు వేరే విలేజ్ వెళ్ళి తెచ్చుకోవాలంటే టైం వేస్ట్ అవుతుంది. ప్లస్ వాళ్ళు తెచ్చుకోవాలంటే వాళ్ళకి పని ఏదైనా అదే రోజు దుక్కు కానీ దమ్ము కానీ అలాంటివి ఏమైనా జరిగితే టైం సేవ్ అవుతారనే ఉద్దేశంతో నేను ఈ ప్రొడక్ట్స్ ఎంచుకున్నానండి. విత్తనాలు తీసుకున్నాను. అదేవిధంగా సేంద్రీయ వ్యవసాయంలో నేను ఇవి కషాయాలు తయారు చేయడం తీసుకున్నాను మేడం. మన చుట్టూ ఉన్నటువంటి ఆకులతోటే తయారు చేస్తాను.
కషాయాలు దేనికి వాడతారు?
పొలానికి, కూరగాయలకి
నేను తాగుదాం అనుకున్నాను.
పొలానికి కూరగాయలకి వాడతామండి.
మందులు కొట్టకుండా.
ఎందుకంటే మనం కెమికల్ వాడడం వల్ల మన హెల్త్.